అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే అవకాశాలు ఉన్నాయి. పని రంగంలో ఒక పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండండి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాలలో నష్టాన్ని కలగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రమోషన్ గురించి పని ప్రాంతంలో ఇబ్బందులనే కొన్ని ఉంటాయి. అయితే ఆ ఇబ్బందులను అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నంలో స్నేహితుల, సహోద్యోగుల సహకారం అయితే పూర్తిగా మీకైతే అందుతుంది. అవరోధాలు అనేవి తొలగించబడతాయి. ఆటంకాలు వచ్చినా కూడా మీరు చక్కగా తొలగించుకునే సామర్థ్యాన్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారి దోష నివారణ పరిహారంలో మట్టి పాత్రను అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. ఆ మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పు వేసుకొని నాలుగు గరుడముఖ కాయలను దాంట్లో తీసుకొని ఆ ఉప్పు ఆ ఉప్పు మీద పెట్టాలి. నైరుతి మూలాన లేదా ఈశాన్య మూలాన పెట్టాలి ఇంట్లో. ఆ తర్వాత నువ్వుల నూనె దీపం పెట్టి అగరబత్తులను వెలిగించిన తర్వాత ఆ గరుడముఖ కాయలను, రెండు గరుడముఖ కాయలను ఇంట్లో పెట్టి, రెండు మీరు వెంట పెట్టుకొని బయట ఇంట్లో ఇంట్లో పెట్టుకో మీ వెంట పెట్టుకొని అంతా తిరిగిన తర్వాత ఇంట్లో మీరు బయట ఏదైనా సరే నడవని ప్రదేశంలో ఎవరు నడవని ప్రదేశంలో ఎవరు చూడకుండా గొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల అన్ని శుభవార్తలు అందుకుంటారు. మరి ఆటంకాలు అనేవి అన్ని కూడా తొలగించబడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తీరి శుభవార్తలు అందుకుంటారు. శుభకార్యాల నిర్వహణలో నిమగ్నమైపోతారు. శారీరక రుగ్మతలు కూడా ఈరోజు తొలగించబడతాయి. వ్యాపారాలలో లాభాలు బాటలు నడుస్తారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు దక్కుతాయి. పారిశ్రామికవేత్తల, కళాకారులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. మహిళలకు ఉత్సాహవంతమైన రోజుగా ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి, మేలు కలుగుతుంది. వివాదాలు తీరిపోతాయి. గణేష స్తోత్రం పఠిస్తూ ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు విజయం ఖచ్చితంగా వరిస్తుంది. పలుకుబడి పెరిగిన వ్యక్తులు కలవడం సాధ్యమవుతుంది. తీర్థయాత్రలు చేయటం వలన మనసు ప్రశాంతత దక్కుతుంది. ఏదైనా సరే నోములుంటే వెంటనే తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఏదైనా మీరు చేసుకున్నటువంటి ప్రయత్నాలు, పోటీ ప్రయత్నాలు కూడా విజయాలు ఖచ్చితంగా దక్కుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచుకునే ఆహార పదార్థాలను తినాలి. అప్పులు చేయకుండా ఉండాలి. మీరు పడిన శ్రమకి తగిన ప్రతిఫలం మీకు దక్కబోతుంది. సగా సమాజంలో గుర్తింపు, గౌరవం కూడా లభించబోతుంది. వృత్తిలో శ్రమ ఖర్చుల సమయానికి మీరు మాత్రం ఖర్చులు మాత్రం సమయానికి మీకు పెరుగుతాయి కాబట్టి మీకు ఈరోజు మీ యొక్క జీతం పెరుగుదలతో పాటు ఖర్చులు కూడా పెరుగుదల అనేది రావడం జరుగుతుంది. మీరు మీ కొలీగ్స్ సహాయంతో పనులను నిర్వర్తించడానికి ప్రయత్నాలు చేస్తారు. పై అధికారులతో మాట పడకుండా ఉండడానికి మీకు అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారు ఆశించిన స్థాయిలో ఫలితాలు అందుకుంటారు. శ్రమ అధికంగా ఉంటుంది. వృత్తికి సంబంధించిన విషయాలలో మార్గదర్శకులతో, పెద్దలతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతతగా తక్కువగా పనులు చేయాలి. ఆర్థిక అంశాలు అనుకూలంగా నడుస్తాయి. ఈ రోజు ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకుంటారు. ఆగిన పనులు ముందుకు నడుస్తాయి. ఆర్థిక విషయాలు, సంతాన విషయాలు అనుకూలంగా ఉంటాయి. తల్లి తరపు వారి బంధువుల నుంచి కూడా ఈరోజు సహాయ సహకారాలు అందుకుంటారు. సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు. ఈ రోజు రాశివారు మాత్రం మాటలు విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఘర్షణాత్మకమైన వైఖరి, అన్నదమ్ములతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడ్డం అనేది రోజు చెప్పదగిన సూచన. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేస్తారు. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రశాంతంగా పనులు చేయాలి. జీవిత భాగస్వామి బంధువుల సహకారంతో ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిపరమైన విషయాలు అధికారులతో విభేదాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సమావేశాల్లో పాల్గొంటారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లకు శుభవార్తలు అందుకుంటారు. గత సంఘటనలు నెమరువేసుకుంటారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. గతంటే గంటే కూడా మెరుగుపడి రుణాలు కూడా తీరుతాయి. ఈ రోజు రాశివారు మాత్రం ధనాన్ని కొంతమేర అందుకుంటారు. ఈ రోజు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేసుకోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఈ రోజు లభిస్తుంది. ఉద్యోగాలను నియంత్రించుకోవాలి. రోగ నిరోధక శక్తిని పెంచుకునే ఆహార పదార్థాలను మీరు తినాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అనారోగ్యం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రము ఉదయమే లేచి తలంటి స్నానము చేసి చక్కగా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో మరి శివయ్యకు పూజలు సమర్పించట కారణంగా మీకు అన్ని శుభవార్తలు అందుకోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడి ఇక శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. మీకు ఎటువంటి అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. లక్కీ సంఖ్య మరి ఇరవై మూడు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. ఈ రోజు రాశివారు మాత్రము అంతా కూడా అదృష్టం కలిసి వచ్చే విధంగానే ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తూ ఉన్నది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.